అయ్యచేసిన అప్పుల కిందికో దొరల్లో జీతగాడ, ఆరేళ్ళకి జీతముంటివా దొరల్లో జీతగాడ. అయ్యచేసిన అప్పుల కిందికో దొరల్లో జీతగాడ, ఆరేళ్ళకి జీతముంటివా దొరల్లో జీతగాడ, దొరల్లో జీతగాడ, దొరల్లో జీతగాడ, దొరల్లో జీతగాడ, దొరల్లో జీతగాడ, దొరల్లో జీతగాడ, దొరల్లో జీతగాడ. అయ్యచేసిన అప్పుల కిందికో దొరల్లో జీతగాడ, ఆరేళ్ళకి జీతముంటివా దొరల్లో జీతగాడ. సుక్క పొద్దు రాత్రి లేసి దొరల్లో జీతగాడ, సుక్క పొద్దు రాత్రి లేసి దొరల్లో జీతగాడ, పొలం కాడి కోవుతున్నవా దొరల్లో జీతగాడ, పొలం కాడి కోవుతున్నవు దొరల్లో జీతగాడ, గెట్టు గెట్టు తిరుగుతున్నవా దొరల్లో జీతగాడ, గల్మ గల్మ మలుపుతున్నవు దొరల్లో జీతగాడ, గల్మ గల్మ మలుపుతున్నవా దొరల్లో జీతగాడ. పొద్దంతా ఎట్టి సాకిరి దొరల్లో జీతగాడ, పొద్దంతా ఎట్టి సాకిరి దొరల్లో జీతగాడ, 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 దొరల్లో జీతగాడ. అయ్యచేసిన అప్పుల కిందికో దొరల్లో జీతగాడ, ఆరేళ్లకు జీతమున్నవా దొరల్లో జీతగాడ. పొద్దంతా పని చేసిరా దొరల్లో జీతగాడ, సంధ్య వేళ రాగానేరా దొరల్లో జీతగాడ, ఇంటికత్తె బువ్వలేదురా దొరల్లో జీతగాడ. మూలకున్న కుండ చూస్తేరా దొరల్లో జీతగాడ, మూలకున్న కుండ చూస్తేరా దొరల్లో జీతగాడ, బుక్కెడంత బువ్వలేదురా దొరల్లో జీతగాడ, బుక్కెడంత బువ్వలేదురా దొరల్లో జీతగాడ, దొరల్లో జీతగాడ, దొరల్లో జీతగాడ, దొరల్లో జీతగాడ, దొరల్లో జీతగాడ, దొరల్లో జీతగాడ. అయ్యచేసిన అప్పుల కిందికో దొరల్లో జీతగాడ, ఆరేళ్లకు జీతమున్నవా దొరల్లో జీతగాడ, దొరల్లో జీతగాడ, దొరల్లో జీతగాడ. జై గల్ఫన్న, జై నేరా పాలసీ.